హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ అవుట్సోర్సింగ్ జాబ్స్ అనేటటువంటివి భర్తీ చేస్తున్నారు. ఒక మన 13 జిల్లాలకు సంబంధించి కేవలం ఒక జిల్లాలో అయితే నోటిఫికేషన్ అనేది ప్రజెంట్ రావడం జరిగింది. మిగిలినటువంటి 12 జిల్లాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ సంబంధించినటువంటి తేదీల ప్రకారంగా అయితే రాబోతుంది. కాబట్టి గుడ్ న్యూస్ మీరు తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా ముందు వరకు ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క గుడ్ న్యూస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళంతా త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీపీఎస్సి మరియు టీఎస్పీఎస్సి నుంచి వచ్చేటటువంటి ఎటువంటి జాబ్ సంబంధించిన ఇండియాస్ లార్జెస్ట్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ మన అన్అకాడమీ సబ్స్క్రిప్షన్ అయితే, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అన్ని రకాలుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, విఆర్ఓ, విఆర్ఏకి సంబంధించి, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ సంబంధించి అన్అకాడమీ అయితే మనకి క్లాసెస్ అనేవి అందిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రిప్షన్ తీసుకోండి. దీనికి సంబంధించి మన ఛానల్ తరపున వచ్చే ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో వాళ్ళందరికీ 10% డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన రిఫరల్ కోడ్ వచ్చేసి తెలుగు 10 కానీ ఎవరైతే యూజ్ చేసి రిఫరల్ కోడ్ దగ్గర వాళ్ళైతే సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో వాళ్ళకి 10% డిస్కౌంట్ అనేది ఉంటుంది. టాప్ ఎడ్యుకేటర్స్తో ఇక్కడ మనకి లెర్నింగ్ అనేది అందించడం జరుగుతుందండి. ఓకేనా, 99% మనకి జాబ్ అనేది పక్కాగా వచ్చేస్తుంది. మనకి సో మెనీ ఫీచర్స్ కూడా ఇక్కడ అన్అకాడమీ అయితే అందిస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, లైవ్లో మన డౌట్స్ క్లియర్ చేస్తారు. ఇక్కడ డైరెక్ట్గా ఎంసీక్యూ టెస్ట్ సిరీస్గా నిర్వహిస్తారు. ప్రతిరోజు మీకు సిరీస్ ఉంటాయి, ప్రతిరోజు మీకు టెస్ట్లు నిర్వహిస్తారు. చెప్పిన సబ్జెక్ట్కి చెప్పిన పరంగా మీకు డైలీ టెస్ట్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. టోటల్ ఓవరాల్ సిలబస్ అంతా మీ మైండ్లో ఒకసారిగా ఫిక్స్ అయిపోయే విధంగా మీకు ఆ విధంగా ఈజీగా చెప్తారండి. ఇక ఈఎంఐ పేమెంట్ కూడా ఆప్షన్ ఉంటుంది. ఓకేనా, స్టడీ ఫ్రమ్ హోమ్, హాయిగా మనం ఎటువంటి భయాందోళన లేకుండా హాయిగా ఇంట్లోనే చదువుకుంటుంచు. ఓకేనా, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సబ్స్క్రిప్షన్ ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తెలుగు 10 ఎవరైతే యూజ్ చేస్తారో మన రిఫరల్ కోడ్ వాళ్ళకి 10% డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా మంత్లీ ప్యాకేజెస్ ఉన్నాయి, ఈ విధంగా మనకు వస్తాయి. ఈ విధంగా మనీ అనేది ఈ విధంగా పే చేయాల్సి ఉంటుంది. మీరు ఒకసారి గెట్ కింద డిస్క్రిప్షన్ లింక్ వస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఫ్రీగా లైవ్ క్లాసెస్ కూడా ఉన్నాయి, అవి వినండి. ఆ తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా తీసేసుకోండి. ఈ విధంగా మర్చిపోకుండా తెలుగు 10 అనేటటువంటి రిఫరల్ కోడ్ మాత్రం యూజ్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే APCOS సంబంధించి doctor YSR Aarogyasri health care trust Krishna జిల్లా నందు ఆరోగ్య మిత్రకు సంబంధించి 10 మరియు టీం లీడర్లకు సంబంధించి 3 నియామకములకు దరఖాస్తుల ఆహ్వానం గురించి ఇక్కడ పత్రికా ప్రకటనకు సంబంధించి పేపర్ అడ్వర్టైజ్మెంట్ అయితే ఇచ్చున్నారు ఫ్రెండ్స్. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారంగా వచ్చేసి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కృష్ణా జిల్లాలోని ఆరోగ్యశ్రీ నందు నమోదు కాబడినటువంటి ఆసుపత్రుల నందు ఆరోగ్యమిత్ర మరియు టీం లీడర్ల నియామకానికి దరఖాస్తు కోరుతున్నారు. ఇక జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కృష్ణా జిల్లా తెలియజేసిన వారు ఈ విధంగా ఆరోగ్య మిత్రులకు బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ లేదా B pharmacy, pharma D, BSc AMLT అర్హతతో పాటు టీం లీడర్కు 2 సంవత్సరాల హాస్పిటల్లో పనిచేసిన అనుభవం ఉండి అదనంగా ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ మరియు హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ నందు అనుభవం కలిగి ఉండాలన్నారు. ఇక అర్హులైనటువంటి అభ్యర్థులు తమ దరఖాస్తులను 8వ తేదీ 12వ నెల 2020వ తేదీ నుంచి krishna.ap.government. Website నందు డౌన్లోడ్ చేసుకోగలరని చెప్పి తెలియజేశారు. ఇక చివరి తేదీ వచ్చేసి అప్లై సంబంధించి 12వ తేదీ 12వ నెల, అనగా కేవలం 3 రోజులు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు, అర్హులైన అభ్యర్థులు ప్రతి ఒక్కరు అప్లై చేసుకుని ఫ్రెండ్స్, మంచి శాలరీ ఇస్తారు, తీసేయడానికి లేదు. కేవలం అంతా గవర్నమెంట్ జాబ్ లాగే మనకి పర్మనెంట్గా మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? ఇక మనం చూసుకున్నట్లయితే పూర్తి చేసిన దరఖాస్తులను 8.12.2020 తేదీ నుంచి 12వ తేదీ 12వ నెల 2020 ఉదయం 10 గంటల వరకు మాత్రమే, 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జిల్లా coordinator doctor YSR Aarogyasri health care trust Krishna జిల్లా, state guest house compound, Gopal Reddy road, Governorpet, Vijayawada 520002 నందు ప్రత్యేక కౌంటర్ ద్వారా స్వీకరించబడును అని చెప్పి తెలియజేశారు. ఇక మరిన్ని వివరాల కోసం మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇచ్చున్నారండి. ఇక 8333814323 ఈ నెంబర్ మీరు కాల్ చేస్తే మీకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. మీకు ఇంకా పూర్తి వివరాలు అనేటటువంటివి అక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ నెంబర్ కాల్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులంతా. ఓకేనా? ఇక మీకు చూసుకున్నట్లయితే ఆరోగ్యమిత్రకు సంబంధించి ఉన్నటువంటి 10 పోస్టులకు క్యాస్ట్ వైజ్గా ఎస్సీ, ఎస్టీ ఉమెన్కి సంబంధించి 4 పోస్టులు అయితే ఉన్నాయి. బీసీఈకి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయండి. ఓకేనా? ఎస్టీకి సంబంధించి 2 పోస్టులు, బీసీఏ ఉమెన్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. మరి టీమ్ లీడర్కి సంబంధించి ఓసీ పిహెచ్లో ఉమెన్కి ఒక పోస్ట్ ఉంది, ఫిజికల్ హ్యాండిక్యాప్కి సంబంధించి. ఎస్టీకి సంబంధించి ఉమెన్కి ఒక పోస్ట్ ఉంది. ఎస్సీలో వచ్చేసి జి జనరల్ మహిళలు మరియు పురుషులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కృష్ణా జిల్లాకు సంబంధించి ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనం అఫీషియల్గా కూడా చూసుకోవచ్చు, అఫీషియల్ నోటిఫికేషన్ కూడా ఇచ్చున్నారు. కాబట్టి ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే కాదు, 100% పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్లో అయితే నేను మొదటి నుంచి చెప్తూ వచ్చున్నాను ఫ్రెండ్స్. ఇదంతా కేవలము మీ ఆదరణతోనే జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా మమ్మల్ని ఆశిస్తారని చెప్పి, ఆశీస్సులు అందిస్తారని చెప్పి, లైక్ చేస్తూ ముందు వరకు ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పి, కొత్తగా చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి నాకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇదే రకమైనటువంటి 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటి పొందాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేయండి. ఇక అవుట్సోర్సింగ్ జాబ్స్ అనేటటువంటివి ఇక్కడ మనం చూసుకోవచ్చు. అఫీషియల్ నోటిఫికేషన్లు కూడా ఇదే విధంగా వచ్చారు. చాలామంది అడుగుతున్నారు చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎప్పుడు, అనంతపూర్కి సంబంధించి ఎప్పుడు అని చెప్పి. అవన్నీ ఖచ్చితంగా ఉన్నాయి. అవైతే కాకపోతే ఈరోజు ఇది ఓపెన్ చేస్తారు, రిలీజ్ చేస్తారు, నెక్స్ట్ డే వచ్చేసి అది రిలీజ్ చేస్తారండి. కాబట్టి మీరంతా కొంచెం పేషెన్స్ ఇస్తే ఉండండి. కాబట్టి నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది అందిస్తూ ఉంటాను. ఓకేనా? మీరు మాత్రం ఫాలో అవుతూ ఉండండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మన అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. ఈ విధంగా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు తెలిసిందే. దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా డౌన్లోడ్ చేసుకొని చూడండి. లేదంటే డైరెక్ట్గా నెట్ సెంటర్కి వెళ్ళండి, అక్కడ అప్లై చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా టోటల్గా మనకు శాలరీ కూడా మంచిగా ఉంటుంది. ఆరోగ్య మిత్రకు సంబంధించినటువంటి శాలరీ వచ్చేసి మనకి 12,000 రూపాయలు ఇస్తారు. ఓకేనా? పర్ మంత్ ఇస్తారు. 10 పోస్టులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ టీమ్ లీడర్ సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. దీనికి 15,000 రూపాయలు అనేవి ఇస్తారు. ఓకేనా? ఈ విధంగా 2-3 రోజులే డేట్ ఉంది, టైం ఉంది కాబట్టి త్వరగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఈ నెల 12వ తారీఖు నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ త్వరగా అప్లై చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.